Alluri Rampachodavaram agency ఏరియాలో పోలీసులు అలర్ట్ అయ్యారు. మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ల నేపథ్యంలో పలు ఆంక్షలు విధించారు. రేపు మావోయిస్టు పార్టీ బంద్కు పిలుపునిచ్చినందున ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలను ఏజెన్సీ విడిచిపెట్టాలని పోలీసులు కోరారు. మైదాన ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. M L A Sirishadevi, M L C Ananthababu, S T commission chairman Solla బొజ్జిరెడ్డిలను ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్లాల్సిందిగా సూచించారు. కొద్ది రోజులు ఏజెన్సీలో పర్యటనలు వాయిదా వేసుకోవాలని పోలీసులు సూచించారు. మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ల నేపథ్యంలో పలు ఆంక్షలు విధించారు. రేపు మావోయిస్టు పార్టీ బంద్కు పిలుపునిచ్చింది. ఈ రెండిటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ను ఆ ప్రాంతాన్ని వదిలి మైదాన ప్రాంతాలకు వెళ్లాల్సిందిగా పోలీసులు విజ్ఞప్తి చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి సుధీర్ జాయిన్ అవుతున్నారు. సాయి సుధీర్, చాలా కాలం తర్వాత ఆ మన్యం ఏజెన్సీలో ఇలాంటి ఒక అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు థ్రెట్ ఉండడం, వాళ్ళని ముందస్తు జాగ్రత్తగా మైదాన ప్రాంతాలకు వెళ్ళడం అనేది చాలా కాలం తర్వాత వింటూ ఉన్నాం. ఎట్లా ఉంది సిచ్యువేషన్, ఎట్లా ఉంది యాజ్ ఆఫ్ now? ఏ ఏ ఏ కారణాలతోటి వారిని వదిలి వెళ్ళమన్నారు, ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు ఇట్లాంటి లిస్టులో?
రంపచోడవరం ఏజెన్సీ ఏరియాలో పోలీసులు యాక్ట్ అయ్యారు. అంటే ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో రెండు ఎన్కౌంటర్లు జరిగాయి. రెండు ఎన్కౌంటర్లకు సంబంధించి దాదాపు పదమూడు మంది మావోయిస్టులు మృతి చెందారు. దీనికి సంబంధించి కూడా రేపు ఈ ఎన్కౌంటర్ నిరసనగా రేపు మావోయిస్ట్ పార్టీ ఏజెన్సీ ఏరియాని బంద్కు పిలుపునిచ్చింది. దానికి సంబంధించి కూడా పోలీసులు ఎలక్ట్ అయ్యారు. ఒకవేళ ఈ ప్రజాప్రతినిధులు అదేవిధంగా ముఖ్య నేతలను ఏజెన్సీని విడిచి మైదాన ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. ప్రస్తుతం రంపచోడవరం ఎమ్మెల్యే శిరీషాదేవి, ప్రస్తుతం ఎమ్మెల్సీ అనంతబాబు, మరోవైపు ఎస్సీ కమిషన్ చైర్మన్, ఇలా ముఖ్య నేతలందరికీ కూడా కొద్ది రోజుల పాటు ఈ హంగామా అంతా అయ్యే అయ్యే వరకు కూడా అటవీ అటవీ ఈ ఏజెన్సీ ఏరియాను వదిలి మైదాన ప్రాంతానికి వెళ్లాలని సూచించారు. దీనికి సంబంధించి కూడా అంటే మారేడుమల్లి ఎన్కౌంటర్, అదేవిధంగా ముఖ్య నేతలు చనిపోవడం, దానికి సంబంధించి ఈ మావోయిస్టులకు సంబంధించిన బంద్ నేపథ్యంలో వాళ్ళు ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఒకవేళ ప్రజాప్రతినిధులు కనుక లోకల్ గానే ఉంటే దాని ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాల్సి ఉంటుంది, లోకల్ గా జరిగే ఇష్యూస్ ని మేనేజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి పోలీసులు వీళ్ళు ఆ ఏరియాని వదిలి బయటకు వెళ్ళిపోతే కనుక మిగతా మిగతా ఈ బంద్ ఎఫెక్ట్, అదేవిధంగా ఏమైనా నిరసన చేసినా ఏమైనా ఆందోళన చేసినా దానికి సంబంధించి పోలీసులు బ్యాలెన్స్ చేసుకోవచ్చు కావచ్చు. దానికి అనుగుణంగా పోలీసులు ఇటు ఎమ్మెల్సీ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలందరూ కూడా లోకల్ లోకల్ బాడీ ఎన్నికల్లో ఉన్న ప్రజాప్రతినిధులు కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇచ్చారు. కొద్ది రోజుల పాటు ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా పార్టీ కార్యక్రమాలు ఏవి నిర్వహించొద్దు, తమకు చెప్పకుండా తమకు ఇన్ఫర్మేషన్ లేకుండా ఎటువంటి ఫంక్షన్స్ కూడా కనీసం ఫంక్షన్స్ కూడా వెళ్ళవద్దని పోలీసులు ఎలక్ట్ చేశారు. దానికి సంబంధించి రేపు ఏజెన్సీ బంద్ ఉంది కాబట్టి దానికి అనుగుణంగానే ప్రజాప్రతినిధులందరినీ కూడా సేఫ్ ప్రాంతానికి అంటే ఏ అటవీ ప్రాంతాన్ని వదిలి బయట ప్రాంతానికి వెళ్ళిపోవాలని సూచించిన పరిస్థితి. సెక్రటరీ.
All right, thanks for update Sudheer.